Hi guys, welcome to our channel Amma tho nenu. మేము ఇప్పుడు ఒకటి కొనడానికి వెళ్తున్నాం. అక్కడ వెళ్ళాక మీకు అదేంటి అనేది తెలుస్తుంది.
చూద్దానప్పా.
సర్ప్రైజ్.
టైలర్ షాప్ దగ్గర.
ఏమన్నా మాట్లాడాలా మామ?
నన్నంటే వింటే చెప్పు నువ్వే ఏంటో అనేది.
తీయడానికి ఒక ఫోన్ కొనడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అక్క ఇటు వెళ్ళాలి, ఇటైతే
ఇటు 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 లెఫ్ట్ లెఫ్ట్.
అంటే ఫోన్స్లో ఇంకా వీడియోస్ మీకు దగ్గర అవ్వాలి కదా, ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి మేము ఫోన్ కొనడానికి అని చెప్పి వెళ్తున్నాం. సో మాతో మా మామ వస్తున్నారు.
ఇంతకీ ఏం షాప్స్ ఉంటాయి చెప్పు.
మమ్ము ఏమ్మా
ఫోన్లో షాప్
బా ఇందాక నుంచి ఆ కమ్ము తట్టుకోలేకపోతున్నా ఇంకా.
బా ఇంకా పెంచక కంప నువ్వు కనిపించట్లేదే. హాయ్ అక్క, కవితక్క చూడు
హాయ్.
చెప్పు. కవితకి అయితే బాగా చెప్తుంది.
చెప్పు మామీ.
యాక్చువల్గా మా దగ్గర ఉన్న ఫోన్ మెమరీ మేము వీడియోస్ తీయడానికి సరిపోవట్లేదు. సో వీడియోస్ కోసం అని ఒక ఫోన్ కొనడానికి వెళ్తున్నాం ఈరోజు.
ఇంతవరకు నా ఫోన్లోనే ఎక్కువ తీశారు. నా ఫోన్ నాకు అవసరంగా మరి ఏం చేయను.
సడన్ డెసిషన్ తీసుకొని వెళ్తున్నాము with my Chandu bro. So సో మేము ఇప్పుడు స్టార్ట్ అయ్యాము, వెళ్తున్నాము.
అమ్మో బ్రో.
అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఏ ఫోన్ సెలెక్ట్ చేసుకుంటున్నాం అనేది మీకు ఖచ్చితంగా అప్డేట్ చేస్తాం.
ఓకే, ఇంటికి వచ్చా.
డెఫినెట్లీ అన్బాక్సింగ్ వీడియో చేద్దాం.
So thank you so much for supporting మా అక్క వాళ్ళ ఛానల్ని బాగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి.
Thank you so much.
నిజంగా నేను నన్ను అందరూ వీళ్ళు పెద్ద సెలబ్రిటీస్ కాదు, బాగా తెలిసిన వాళ్ళు కాదు, కానీ మీ అందరికీ దగ్గరైనట్టున్నారు. ఎందుకంటే బాగా ఎమ్మటే ఎంత సపోర్ట్ వస్తుంది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు
Thank you so much.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much.
thank you. So ఇప్పుడు మేము మా ఫ్యామిలీ టైలర్ అని చెప్పొచ్చు, ఎందుకంటే మేము నాకు మమ్మీకి అసలు ఆవిడ చాలా బాగా కుడతారనమాట. సో అక్కడికి వెళ్ళి డ్రెస్సెస్ ఇచ్చేది ఉంది స్టిచ్చింగ్ కి. సో అవి ఇచ్చేసి మా ఆల్రెడీ ఉన్నాయి డ్రెస్సెస్, అవి తీసుకొని అక్కడ నుంచి వెళ్తాం ఫోన్ కొనుక్కోవడానికి.
మధ్యలో ఇట్లా చెప్పు
మమ్మీ యాక్షన్ చెప్పు మమ్మీ, మళ్ళీ ఒకసారి చేయి మమ్మీ.
చెప్పు మమ్మీ, కడుపులో నొప్పి వస్తుంది.
ఇంకేం చేస్తా
మమ్మీ ఓ నాకు వస్తుందని చెప్పమంటుంది.
నీకు ఆనందంలో కడుపు ఉబ్బరం పట్టింది.
ఏంటక్క, ఏం ఏం మాట్లాడుతున్నా
ఏమో చూడు అసలు.
ఏదో గైస్, మీరు అంత ఇగ్నోర్ చేయండి, ఏం కాదు. కానీ ఏం లేదు, మేము ఇప్పుడు టైలర్ దగ్గరికి వెళ్ళి మా దగ్గర ఉన్న అమ్మకి ఇచ్చి అమ్మ దగ్గర ఉన్న మేము తీసుకొని ఫోన్ కొనడానికి వెళ్తాం. అక్కడ మేమేమి ఇయ్యం, మేము తెచ్చుకుంటాం అక్కడ నుంచి.
కాదే, ఇదంతా మీరు చేసుకున్నాక నన్ను తీసుకెళ్ళొచ్చుగా ఈ సోదంతా.
ఏదంతా సోదేం కాదు, నువ్వు ఉంటేనే మాకు ఏదైనా సక్సెస్ అవుతుంది.
నువ్వు ఉంటేనే మాకు
బా ఇదైతే మరి ఆ తానంటే తందనాంటిది ఇదైతే.
అదైతే ఫ్యాక్ట్, ఏదైతే నిజంగా.
అది చెంచా, అందుకే చెప్పా కదా దాని చెంచా అని.
చెంచా ఏమిటే చెంచా అంట ఇది.
ఏంది మమ్మీ, ఎవరికి చెంచా, ఎవరి చెంచా?
నీకు నీకు చెంచా ఈ బక్కది.
అదైతే నిజమే.
ఏ గ్లాస్ తీసుకుంది నా ఫోన్, అవతల పక్క ఫోన్ అందుకోకపోవాలి.
ఎవడు అందుకోడు, ఎవడాడు అందుకునేది.
డబ్బుకి ఇట్లా అందుకు ఇట్లా వెళ్ళిపోతే
ఆడ అందుకుంటే మళ్ళీ బతకను కూడా బతకడు దాని చేతిలో.
ఉరికిచ్చి ఉరికిచ్చి మరి. ఆ
బా ఈమె పర్సనాలిటీ డైలాగ్, నీ పర్సనల్ దగ్గర డైలాగ్ చెప్పవే నువ్వు. బతకడు కూడా బతకడంట.
అంటే నా డైలాగ్ అది రివీల్ చేసింది,
నేనేం చెప్పినా దాని చేతిలో బతకడని చెప్పి, నా చేతిలో కాదు.
ఓ
అది ఫ్యాక్ట్.
మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ? డ్రైవింగ్ నువ్వు చేస్తున్నట్టు వస్తుంది మమ్మీ.
కుక్కని ఎల్లగొడుతున్నా, కుక్కని ఎల్లగొడుతున్నా.
మా మమ్మీ ముందు స్టీరింగ్ లేదు కానీ మమ్మీ డ్రైవ్ చేస్తుంది.
కాదు, కుక్క అంటే ఎదురుగా వచ్చింది, మొత్తం గ్లాసులు వేసింది, ఉష్ అంటారు.
అబ్బా
మరి అసలు సెంటర్ లైటింగ్ అక్క అయితే.
ఏదో ఒక స్పెషాలిటీ ఉండాలి రైట్ సైడ్.
ఇందాక బ్యాగ్ వేసుకుని వచ్చింది, నవ్వి నవ్వి చచ్చిపోయా నేనైతే. అక్క పక్కన వాళ్ళకి ఇచ్చేసి రా అక్క, ఇంత
లేదు,
ఇలా ఉంటది మేమందరం.
ఇంత సంత గొంతులో అంటే కష్టం.
ఇదే ఇదే ఇల్లు.
ఇల్లు ఓకే మనకి, మనం వెళ్ళాలి కదా మళ్ళీ.
మా పాతింటి దగ్గరకు వచ్చాం మనం, అంతే. అంతే. వచ్చింది ఇట్లనే కుట్టమని
అక్కడ నుంచి
మామా
ఏం లేదు లేదే.
ఏదో అన్నావు మామ.
కాదేమో అంటున్నావు.
ప్లీజ్ పోవచ్చుగా మామ, మామ పోవచ్చు కదా మామ.
వద్దు.
ఇప్పుడు మనం అండర్ పాస్ నుంచే పోవాలి మామ.
మధు గారిని, మధు వాళ్ళ ఫ్యామిలీ మిస్ అవుతున్నాం మేము బాగా. వాళ్ళు కూడా బాగా మిస్ అవుతున్నారు నాకు.
మన పాత ఇల్లు.
ఏంటో
వాళ్ళు కూడా మాకు దగ్గరలో ఉంటే అసలు హల్చల్ ఉండేది ఇంకా అందరికి.
ఎవరికి వాళ్ళకి మీక. కవితక్కకి ఒకసారి ఫోన్ ఇవ్వ. ఇగో కవితక్క అడ్రస్ చెప్పు.
ఇటు రైట్ సైడ్ వెళ్ళాలి.
ఓ కెమెరా
కెమెరా చేతితో మూసేసినావు, వీడియోలు ఎట్లా తింటే కొత్త కొత్త ఫోన్ కొంటే పోయి అట్లా చూపిస్తావే
అగో
రైట్ సైడ్, రైట్ సైడ్,
అక్క. ఈ మొక్క ఈ మొక్కని చెప్పు, దగ్గర పెట్టుకో, దూరం పెట్టి చెప్పు, మాట్లాడిగా.
చూపించద్దు.
బ్లాగ్ తీస్తే ఎలా తీస్తున్నావు చూద్దాం, నేర్చుకో.
ఇక్కడ రైట్ సైడ్ స్ట్రైట్గా వెళ్ళాలి.
వాళ్ళకెందుకు చెప్తున్నావు మమ్మీ? వాళ్ళు వస్తారా?
ఇప్పుడు మీ అందరం కనిపించాలంటే ఎట్లా తీస్తావు అక్క? ఇలా అట్లా కాదు, చేతి ఇలా పట్టుకో, ఈ చేతి ఇలా పట్టుకో, అది. లేదా ఈ చేతిని ఇలా పట్టుకో. స్క్రీన్ షాట్ కింద డాట్ వస్తుంది చూడు, వైట్ డాట్, అది
మా మమ్మీ గైడ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్ మా మామ.
ఇటు రైట్ సైడ్ వెళ్ళి ఉందా?
ఏ లెఫ్ట్ అండర్ పాస్ అంటే అన్న అన్న లెఫ్ట్కి వెళ్తాం,
లెఫ్ట్ లెఫ్ట్
ఇది వరకు లేదు అటు, అందుకే చెప్తున్నా.
ఉంది
అక్క. ఉన్నా కానీ ఇట్లా ఎట్లా వెళ్తారు అక్క వన్ వే?
అండర్ పాస్ నుంచి వెళ్తాం మామ.
వామ్మో నువ్వు అక్క, నేను నీకు యూట్యూబ్ మంచి చెప్తాను, దారి మంచి చెప్పు.
గో ఇది ఉంది మా.
ఓకే, ఇదివరకు ఇక్కడ లేదు, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు క్లోజ్ చేశారు.
ఆహా ఇక్కడ కాదు,
ఇప్పుడు ఓపెన్ చేసి
అక్క
ఫ్లైఓవర్ కిందకు ఉంటది.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది గుర్తొచ్చిందిలే నాకు, గుర్తొచ్చినందుక గుర్తొచ్చినందుక.
ఫోన్ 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 అర్జెంట్. Thank you అక్క. ఫోన్ చేతిలో ఉంది, అది గుర్తుపెట్టుకో, వంకటింకర్ చెప్పమాక.
అవును
కాదే ఇప్పుడు అక్కడ దగ్గరలో ఉన్నావు, ఇంత దూరం ఎందుకు?
మామ దగ్గరలో అయినా సరే మనం యూ మనం అటు సైడ్ రాలే కదా, మన ఇంటి దగ్గర నుంచి ఎగ్జిట్ అయితే అక్కడ యూటర్న్ తీసుకోవడానికి అయ్యిద్ది.
మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవటం కదా.
వెనక్కి పోవడం ఎందుకు మామ, మళ్ళీ చుట్టూ తిరగమంటావు?
ఇప్పుడు ఎడిపోవాలి చెప్పు, లెఫ్టా?
నీకు దారులు తెలవాలా వద్దా?
స్ట్రైట్ స్ట్రైట్ వెళ్ళి యూటర్న్ తీసుకోవాలి.
మళ్ళీ ఇటే రావాలా?
ఆ లైన్లోకి, ఆ లైన్లోకి.
ఇటు అంటే అండర్ పాస్ లోకి వెళ్ళిపోతాం, డైరెక్ట్ పనామా దగ్గర తేలుతాం.
అండర్ పాస్ నుండి మెయిన్ రోడ్డు.
ఓ ఓకే ఓకే
అండర్ గ్రౌండ్ ఉంటదిగా, అండర్ పాస్ అని ఒక రోడ్ ఉండిద్ది, ఆ రోడ్ లో నుంచి పోతే పనామా.
ఇప్పుడు హైవే పాస్ ఎట్లుందో అండర్ పాస్ ఉంది మామ అట్లా.
ఆ ఊకే అండర్ అండర్ పాస్ అంటే మా మామకి ఇంకేదో గుర్తొస్తుంది.
సరే, thank you so much guys అనండి ఇంకా అంతగా మీరు.
Thank you so much.
Thank you so much.
So మేము షోరూమ్కి వెళ్ళి వీలైతే అక్కడ వీడియో తీస్తాం, లేకపోతే ఇంటికి వచ్చా చూపిస్తాను ఫోన్.
ఇంటికి వచ్చాక అక్కడ వీలైతే అక్కడ తీస్తాం, లేకపోతే ఇంటికి వచ్చిన తర్వాత ప్యాకెట్ ప్యాకింగ్ ఓపెన్ చేస్తూ మేము ఒక వీడియో తీస్తాము. మీరు అందరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి మాకు.
ఏమని ప్యాకింగ్ మంచిగా ఓపెన్ చేయండి అని చిరక్కుండా ఓపెన్ చేయండి
కాదు, ఆ కొత్త ఫోన్ తోటి చక్కటి చక్కటి వీడియోస్ తీసి మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అని
ఫోన్ అని చెప్పేసి
అక్క నువ్వు స్వీట్స్ బాగా చేస్తావు, చెయ్యి అక్క.
చెప్పి చేస్తా.
ఫోన్లో.
బాయ్.
బాయ్.
సో మొత్తానికి అయితే కార్ అయితే ఎక్కాము. ఇక్కడ నుంచి అక్క వాళ్ళు కా అదే మొబైల్ కొనుక్కుంటా అన్నారు అనమాట. నేను మొన్న రోజులు నా నా మొబైల్తోనే తీసాము. బట్ కాకపోతే పాప వాళ్ళు రెగ్యులర్గా తీయాలనుకుంటే మొబైల్ సరైనది కావాలి కదా. సో కాబట్టి అందులో శక్తిగాడి దగ్గర ఐఫోన్ ఉంది, కానీ దాంట్లో మెమొరీ సరిపోవట్లేదు, స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. మెమొరీ కొంటే కూడా అర్థం కావట్లేదు అసలు ఏంది. నా దగ్గర ఐఫోన్ ఉంది అయినా కానీ ఏందో అర్థం కాదు ఇది నాకు.
మెమొరీ కొంటే వస్తుంది అంటారు ఐక్లౌడ్లో, అది కొన్నా కూడా రావట్లేదు.
అదొక అంటే దీంట్లోనే దాంట్లోకి వేసుకోవాలి, ఇదంతా పెద్ద తతంగా ఉన్నట్టుంది అనిపించింది. సో నేనైతే తీసేది ఇప్పుడు Samsung Galaxy S twenty four maximum అదే తీసుకుంటాం, చూద్దాం అక్కడికి వెళ్ళాక.
కట్ చేయమమ్మ ఒకసారి.
దానికైతే వచ్చాము.
చూస్తున్నాం ఏది బాగుంటుంది, మనకి ఏది యూస్ఫుల్ అవుతుంది వీడియోస్కి, ఎలాంటిదైతే మనకి మంచిగా క్లారిటీ ఉంటుంది అని చెప్పి మేము చూస్తున్నాం. చూద్దాం ఏది కొంటాము. వాచ్.
ఓకే,
హాయ్, వచ్చాము ఇప్పుడే, చూస్తున్నాము ఏ మొబైల్ అయితే మనకి పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది అనేది.
కొన్ని వాటర్
సో మేము సెలెక్ట్ చేసుకుంటాం చూసి. హాయ్,
అందరికి ఎన్ని సలహా. అవును, అక్కడ కవితక్క బిల్లు దగ్గర పోతే ఇది చూడండి.
మీకు ఒక విషయం తెలుసా గైస్, మాకు ఇక్కడ కూడా ఫ్యాన్స్ అయిపోయారు.
అవునా, చూసారా
ఎస్ మేడం, మీరు యూట్యూబ్ ఛానల్లో చేస్తారు కదా, వాళ్ళు యోధ వాళ్ళ ఫాదర్ కదా అని చెప్పి ఫస్ట్ మామని రికగ్నైజ్ చేశారు, తర్వాత మమ్మల్ని రికగ్నైజ్ చేశారు, వీళ్ళ వీడియోస్లో మమ్మల్ని చూశారు. మీ ఛానల్ పేరు ఏదో ఉంది అని చెప్పి అడిగి మరి సబ్స్క్రైబ్ చేసుకో.
చేసారా? సో కవితక్క అయితే మొబైల్ తీసుకుంది, మొత్తానికైతే సాధించింది.
ధైర్యం చేసి
ఇట్లనే కదా బాబు, ఇదే కదా ఇటు సైడా ఇక్కడ ఇట్లా పీకమా?
ఏయ్ భాగ్యశ్రీ కవితక్క కాల్ వస్తుంది మామ,
ఇప్పుడేం చేస్తుందా? కట్ చేయ.
కట్ చే కట్ చేసి.
సో ఓపెన్ చేస్తున్నాము. సో మీరు అందరు కూడా ఆల్ the best చెప్పండి అక్కకి.
వావ్ వావ్,
మా సిద్ధుగాడికి కలర్ బాగా నచ్చింది, బట్ కలర్ ఏదైనా సరే కవర్ వేసేస్తాం, అది వేరే విషయం. ఇదేంటి లెన్స్ సేమ్ ఉన్నాయా? ఇది పెద్దగా అనిపిస్తుంది, ఓకేనా?
అది ఇది కవర్ వేసాం కదా మనం, దానికి బట్టలు లేవు, ఇంకా కొత్తగా పుట్టింది కదా ఇప్పుడే.
ఆహా, ఓపెన్ చేయాలా?
మామ మామ అది నేను నేను ట్రాక్ చేస్తా మామ,
అవును, ఇది
నాకు ఇది ఇష్టం.
Congratulation, thank you.
Amma tho nenu. So nice అనమాట.
నువ్వు ఆన్ చేయి.
లెఫ్ట్ హ్యాండ్ కాదు, రైట్ హ్యాండ్.
లేదు, ఈ చేతిలో కెమెరా ఉంది కదా, చూపిస్తున్నా. Only do this. Thank you.
Thank you so much. Hi, welcome to Amma tho nenu ఈ ఛానల్కి welcome. And నాకు ఇష్టమైన దేవుడు ఫస్ట్ వెంకటేశ్వర స్వామిని తీస్తున్నాను. కొత్త ఫోన్ తీసుకున్నాను కేవలం యూట్యూబ్ వీడియోస్ కోసమే. మా దగ్గర ఉన్న ఫోన్ మెమరీ సరిపోవట్లేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని కేవలం యూట్యూబ్ వీడియోస్ తీసుకోవడం కోసమే నేను ఈ ఫోన్ తీసుకోవడం జరిగింది. ఇదేం phone? Samsung Galaxy S twenty four plus.
S twenty four plus.
చాలా క్లారిటీ ఫుల్ చాలా బాగుంది. అందుకే ఫస్ట్ నేను దేవుడిది తీస్తున్నాను. హాయ్, చూడండి ఫోన్ కొన్న సందర్భంగా అందరికీ పేస్ట్రీ.
అవునా, అదిగో చూడు
దీని వీడియో
ఆనంద్,
వీడియో వీడియో
మమ్మీ చూస్తున్నావా? ఫస్ట్ ఫస్ట్ బ్లాగ్ అక్క.
చందు, దేవుని తీసా ఫస్ట్, తర్వాత
ఓకే అక్క, మన YouTube. Thank you so much, congratulations అక్క.
Thank you so much. Sunitha ఇక్కడ
ఎవరమ్మా ఇది?
ఒకసారి రా.
మమ్మీ అటు ఇటు కాకుండా సిక్స్ తీసుకున్నావేంది మమ్మీ?
ఎందుకు నేను మొత్తం తిన్ను, అదో అదో ముక్క అదో ముక్క అదో ముక్క తింటా అంట దగ్గర.
సెవెన్ మెంబర్స్ ఉన్నాము.
ఇగో సునీత, మా సునీత బిజీ బిజీగా వంట చేస్తుంది, అందుకే సునీత కోసం నేనే వచ్చా లోపలికి. ఏం చేస్తున్నావు సునీత?
సొరకాయ పులుసు చేసిన మధ్యాహ్నం అయితే టమాటా పప్పు చేసాము, వంకాయ పచ్చడి చేసాము. ఇప్పుడు సొరకాయ పులుసు చేస్తున్నా.
ఓకే,
ఇవాళ సాటర్డే తీసుకున్నావు ఫోను, నీకు అంతా మంచిగా జరిగింది.
అంతా మంచిగా జరుగుతుంది. ఫస్ట్ మన వెంకన్న స్వామినే తీశాను వీడియో కూడా.
ఓకే, నీకు అంతా మంచిగా జరిగిద్ది. ఇంకా లక్ష మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి.
Thank you Sunitha.
Okay, మంచి మంచి వీడియోలు తీయి.
ఓకే,
వెళ్ళారు ఇంకా రాలేదని వెయిట్ చేస్తున్నా.
చాలా టైం పట్టింది అక్కడే లోన్ మన ఈఎంఐది ప్రాసెస్ అంతా అవ్వాలి కదా, సో టైం పట్టింది.
అవునా, ఓకే.
ఓకేనా? దా పేస్ట్రీ తిందురా.
నేను అవి తిననక్క, అసలు తినను.
ఇవాళ ఎగ్గేయలేదు,
అడుగు యోధాని అడుగు, నాకు అవి ఇష్టం ఉండదు.
నా కోసం చిన్న ముక్క తిను, కేకే కదా చిన్న పీస్ తిను.
ఓకే, తింటా.
దా. కొత్త ఫోన్లో నీకేది కావాలి తీసుకో.
కేక్ కావాలి.
అన్నం తిన్నావా?
ఏదో ఫినిష్.
అవునా, ఇప్పుడే వచ్చామండి ఫోన్ తీసుకొని, కొత్త ఫోన్లో వీడియో తీస్తున్నాము.
అంటక్క కొత్త ఫోను
తిను నువ్వు కూడా కేక్.
తినేసారా?
ఉన్నాయి.
టీ తాగరా?
టీ కూడా తాగుతాం.
తిన్నావా?
టీ టీయే, కేక్ కేకే.
రెడ్ వెల్వెట్ తిన్నానా?
ఇది ఎగ్స్ కాదు నాన్న, నిన్నట్లాగా ఉండవు అవి.
రెడ్ వెల్వెట్ తిన్నావు
మమ్మీ అనిత వాళ్ళు.
అక్క. ఫోన్ పెట్టి ఎటు పెట్టావు? అటు పెట్టేసావు. అదే ఏ నాకు అని వెళ్తుంది.
లేదగో. అన్ననే వెళ్తుంది.
మరి నువ్వు తింటుంది ఎవరు చూపిస్తారు? పార్టీ మా పేరు.
అందుకని తినొద్దా? రెడ్ వెల్వెట్ బాగుంది ఇది కూడా.
బాగుందా అక్క?
తిన్నావా?
బాగుందా?
నేను ఇప్పుడు దీన్ని టీ తాగాలక్క.
టీకి ఒక ఛానల్ ఉంటుంది,
అదే నా ఫేస్ పడేస్తుంది
ఏంటక్క?
టీకి ఒక ఛానల్ ఉంటుంది, కేక్ ఒక ఛానల్ ఉంటుంది, ఫుడ్కి ఒక ఛానల్ ఉంటుంది, జ్యూసులకి ఒక ఛానల్ ఉంటుంది.
ఫోన్ది.
బొజ్జలో ఇన్ని ఛానల్స్ ఉంటాయి, మీకు ఎవరికైనా తెలుసా?
నాకు తెలియదు అక్క.
ఏ ఛానల్లో పోయేది ఆ ఛానల్లో పోద్ది. అందుకే అన్నీ తినాలి.
ఓ
అందుకే చెప్పిన డాడీ నో డాడీ అని.
అందుకే ఇంత ఉందని పెడతాను.
ఫోన్ చూపురుంది.
పప్పులు కదా, పప్పులు పప్పులు
బాగుంది కదా ఫోన్ అయితే. సే అంటే పర్పులా?
పర్పుల్.
మేము పప్పులు అన్నాం. కనపడింది అనే పప్పులే అన్న నేను కూడా.
ఓకే అక్క, కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్.
మామా
త్వరలోనే మేము టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వగానే సెలబ్రేట్ చేసుకోవాలి. మీ అందరూ మమ్మల్ని ఇంత ఆదరించినందుకు thank you so much.
నచ్చలే.
నువ్వు కేక్ ఎక్కువ తినకు, షుగర్ ఉందా నీకు?
ఉంది.
ఉంది కదా,
మరి ఎక్కువ తినద్దు అక్క. ఏంటి అది?
ఉంది, మొత్తం షుగరే ఆడ.
చాలు. ఎందుకు మరి అలా పెడుతున్నావు? చాలులే, వద్దు వద్దు, చాలు అక్క.
అందరితో పాటు సెలబ్రేషన్.
నిన్న తిన్నావుగా, అది కొంచెం తినలే, ఇక ఇది కొంచెం తినలే.
అక్క చాలు అక్క. మామిడి పండు మామిడి పండు కూడా తిన్నావు నువ్వు, వద్దు. ఏయ్ పిచ్చా నీకు?
నైట్ అన్నం మానేస్తా,
మళ్ళీ వద్దు.
కాదు కాదు,
మామిడి పండు కూడా తిన్నది మమ్మీ.
ఇవి నెయ్యిలో వేస్తారు కదా,
మళ్ళీ కొంచెం ఎవడు తినాలని దాని బాధ.
ఇవి నెయ్యిలో వేస్తారు కదా మమ్మీ.
ఆహా, డైరెక్ట్ తినేవే నాన్న.
అవును, కొంచెమేలే.
ఓకే, thank you చెప్పేసి, Thank you చెప్పేసి.
Thank you, thank you so much.
నెయ్యిలో.